రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల తొంభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట తొంభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఐదు రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నలభై నలభై నలభై, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, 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 ఏ రకాయలు రే?
ఇన్నూట ఇరవై ఇన్నూట ఇరవై నుంచి స్టార్ట్ చేయరా.
ఇన్నూట ఇరవై, నూట ఇరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, ఇన్నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, ఇన్నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఇన్నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు రూపాయలు.
ఎస్
ఏయ్,
ఇన్నూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు. ఎన్ని
రాయ్ రాయ్ రాయ్.